శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Sanaka Sanandanadhulu వైకుంఠమునకు వచ్చుట. 6 ద్వారాలు దాటి 7వ ద్వారం దగ్గరికి వచ్చారండి. అక్కడ జై విజయులు వాళ్ళని అడ్డగించారు. ఆ సందర్భంలో మనం ఉన్నాము. ద్వారపాలకులు ఆ వాక్యములు విని ఉలిక్కిపడిరి. వాడి అయిన బాణపరంపరలు వచ్చి తగిలినట్లు మునుల వాక్కులు వారికి సూటిగా గ్రుచ్చుకొనెను. ఆ వాక్యములు వారింపరానివని తెలిసి ద్వారపాలకులు తల్లడిల్లిపోయిరి. భరింపరాని తాపము పొంది వారిరువురును సనకాది మునీంద్రుల పాదపద్మములకు మొక్కి అంజలులు భ్రూమధ్యమున ఘటించి ఇట్లనిరి. ఆ ద్వారపాలకులు అంటూ ఉన్నారండి, తల్లడిల్లిపోయారట పాపం. ఓ మహాయోగీశ్వరులారా, మా మనస్సు నొచ్చుకొనునంతటి కఠిన వాక్యములు మీరు మాపై ప్రయోగించిరి. మేము దుఃఖింపము. కారణమేమనగా మేము దుఃఖింపవలసిన సందర్భమేమీయూ లేదు. సజ్జనులను పరాభవించిన వారు వ్యర్థమైన జీవనము కలవారు. మేము ఆచరించిన పాపమే మమ్ము ఈ స్థితికి తెచ్చినది, కానీ మీరు కాదు. అయ్యా, మీరు కాదు కారణం మా స్థితికి. మేము ఆచరించిన పాపమే మా స్థితికి కారణం. దీనివలన మేము శుభములు పొందుటకే ఈ శాపమును వినియోగించుకుందుము. తన దోషము లేనిచో పతనము కలుగదు. కలిగిన పతనమునకు దుఃఖించుట అనగా తాను దోషము చేసి తినని ఇంకను గ్రహింపకుండుట. చూడండి వాళ్ళు ఏమంటున్నారు, మనం ఒక తప్పు చేసి ఆ తప్పుకి దుఃఖిస్తూ ఉన్నామంటే అర్థం ఏంటంటే నేను తప్పు చేశాను అని ఇంకా గ్రహింపలేకపోవటము అంటున్నారండి. అట్లు కాక వెంటనే చేసిన దోషమును గ్రహించిన వాడు ఆ పతనావస్థను మరలా ఆత్మోద్ధరణమునకై వినియోగించుకొను. ఆ తప్పు చేసిన వాడు ఆ పతనావస్థనటండి ఆత్మోద్ధరణకై ఉపయోగించుకుంటాట ఆ పతనావస్థను. ఇందు ద్వారపాలకులు చేసిన దోషమేమియునూ లేదు. తమ ప్రభువు యొక్క ఆజ్ఞను పరిపాలించుట దోషము కాదు. దానివలన సనకాదులకు కలిగిన అవమానము నిజము కాదు.
అవమానమున్నదని భావించుట వారి దోషమే. తమ దోషము లేనప్పుడు దుస్థితి సంభవించినచో ఇతరులలో దోషము గుర్తించుట లోక సహజము. మన దోషం లేనప్పుడు దుస్థితి సంభవించిందనుకోండి, అప్పుడు ఇతరులలో దోషం గుర్తిస్తాం, ఇది లోక సహజం అంటున్నారు. అప్పుడు కూడా ఇతరులపై దోషము ఆరోపింపకుండుట లోకాతీతుని లక్షణము. మన దోషం లేక, మన తప్పు లేకపోయినా కూడా దుస్థితి సంభవించిందనుకోండి, ఆ స్థితిలో కూడా ఇతరులపై దోషము ఆరోపించకుండా ఉండేటువంటి లక్షణం ఎవరిదయ్యా అంటే లోకాతీతుని లక్షణం అంటండి. ద్వారము కడ ఎవరిని అడ్డవలెనో ఎవరిని అడ్డరాదో ద్వారపాలకులకు తెలియకపోవుట నిజమైనచో అది యజమాని దోషము. అంటే ఎవరిని అడ్డుకోవాలి, ఎవరిని లోపలికి పంపించాలి, ఇది కనుక వాళ్ళకి తెలియలేదనుకోండి, అప్పుడు ఆ తప్పెవరిది? యజమానిది అవుతుందట. ఇచ్చట నారాయణుని యందు దోషమునకు తావులేదు కనుక ద్వారపాలకుల విశిష్టత కొరకై నారాయణుడు ఈ సన్నివేశమును కల్పించెను. ఈ సందర్భమున సనక సనందనాదుల ఎందుగాని నారాయణుని ఎందుగాని వారికి దోషము కనిపించినచో వారు వైకుంఠ ద్వారపాలకులు ఎట్లగుదురు? సనక సనందనాదుల్లో కానీ భగవంతుడైనటువంటి నారాయణుని ఎందు కానీ వారికి గనక దోషం కనిపిస్తే వాళ్ళు వైకుంఠ ద్వారపాలకులు ఎట్లా అవుతారు? ఏమండి, దోషం ఉంటే అంతటి వైకుంఠానికి వాళ్ళు ద్వారపాలకులు ఆ పోస్ట్ వస్తుందండి వాళ్ళకి? ద్వారపాలకులు శుద్ధసత్వ సంపన్నులు కనుక దోషం ఆరోపింపక తమకు కలిగిన పతనావస్థను శుభముగా మార్చుకొనగలిగిరి. దైవమందున్న వానికి శుభమనియు పతనమనియు ఉండవు. భగవంతుడు ఎందున్న వాటికి ఇది శుభము, ఇది పతనము, ఆ తేడాలేమి ఉండవటండి. శుభము అశుభము మొదలగు పదములకు సన్నివేశములకును భ్రమపడని వారే భగవద్భక్తులు అనబడురు. శుభము అశుభము మొదలగు పదములకు సన్నివేశాలకు భ్రమలో పడటము, అయ్యో ఇది శుభమని శుభమని గెంతటము, అశుభమని ఏడుస్తూ కూర్చోటము, కనుక ఈ పదములకు సన్నివేశములకు భ్రమపడని వారు, ఆ భ్రమపడని వారే భగవద్భక్తులు అనబడతారు. వారిని భూలోకమునకే కాదు నరకలోకమునకు పంపినను అదియు భగవన్మయమే. ఎక్కడికి పంపినా వాళ్ళకి భగవన్మయమే. భగవంతుడు లేని చోటు ఏముంది వాళ్ళకి?
భేదావస్థలకు భ్రమపడువారు స్వయముగానే నరకమును సృష్టించుకొందురు. ఈ రహస్యమునే సమన్వయము చేయుచు నా నివాసము స్వర్గముననైననేమి, భూమి యందైననేమి, నరకమునందైననేమి, నరకాంతకములగు నీ చరణముల స్మరణయే మరపు రాకుండునట్లు చూడవలెనని మేము నిన్ను కోరుచున్నాము అని కులశేఖరుడను రాజు తన ముకుందమాల స్తోత్రమున దేవునితో చమత్కరించెను. కులశేఖరుడు అనేటువంటి రాజు ముకుందమాల స్తోత్రంలో, కులశేఖరాళ్వార్లండి, ముకుందమాల స్తోత్రంలో దేవుణ్ణి చమత్కరించాడు. ఏమని? అయ్యా, నా నివాసం స్వర్గంలో ఉంటే ఏమి, భూమి ఎందుంటే ఏమి, నరకమందైతేనేమి, నరకాంతకములగు నీ చరణముల స్మరణయే మరపు రాకుండా ఉండేట్లు చూడు స్వామి, అది మేము నిన్ను కోరుచున్నాము అని అన్నారు. కనుక జయ విజయులు కూడా ఇప్పుడు అలానే అంటున్నారండి. మీరిచ్చిన శాపము మాకు శుభము ఎట్లు కలిగించునో తెలిపెదము. అయ్యా, ఎట్లాగా శుభం కలిగిస్తుందో మీరిచ్చిన శాపం చెప్తాం. మీకు దయపుట్టునట్లుగా మేము ప్రార్థింపగలిగితిమేని, ఇప్పుడు మీకు మాపై జాలి కలిగినేని మాకు అంతమాత్రపు పరిచయము చాలును. కామక్రోధాదులతో మేము పుట్టిన చోట కూడా మీ దయ ఉన్నచో నారాయణుని నామము మరపురాదు. మా జన్మలు శుభ ప్రతిపాదకములగుననుటకు కావలసినది అది ఒక్కటే కదా. వారిట్లు సంభాషించుకొనుచుండగా అతడు జరుగుచున్న కలకలము నారాయణునికి వినిపించెను. అతడు లక్ష్మితో సుఖ వినోదములలో చేయుచున్న సరస సంభాషణములు నిలిపి, ఆ సమయంలో ఆయన లక్ష్మీదేవితో చక్కగా సుఖ వినోదములలో ఉన్నట్టండి. అమ్మవారితో చేస్తున్న ఆ సరస సంభాషణలు నిలిపి హరి అయి ద్వారములు దాటి వచ్చెను. తన యందు శరణాగతి చెందిన వారి ఆర్తిని పోగొట్టి నిత్య వైభవమూర్తి అయి ఎప్పుడునూ దిగివచ్చును. అతడు దిగివచ్చుచుండగా సందర్భమేమో తెలియక తొట్రుపాటుతో లక్ష్మి కూడా వెంట నడిచెను. పరమహంసలగు మునీశ్వరులు ఇరుపార్శ్వముల యందును పాదములకు నమస్కరించుచుండిరి. అతడు వినుటకింపైన పాదనూపుర శబ్దములతో దిగివచ్చెను. అటునిటు అప్సరసలు హంసరెక్కల వంటి చామరములు వీచుచుండిరి. వారి గాజుల శబ్దములు వినిపించుచుండెను. చామరముల గాలులకు మెల్లగా కదులుచున్న పెద్ద చంద్రమండలము వంటి గొడుగు పట్టి కొందరు వెనుక నడిచిరి. తన మెడలోని ముత్యముల హారములు వెన్నెలలోని మంచు బిందువుల వలె తళుకించుచున్నవి.
అటునిటు నిలబడి మునీంద్రులు స్తోత్రములు చేయుచుండగా నారాయణుడు మందస్మితము చేసెను. దానిని ఆ మునీంద్రులు వర్ణించుచుండిరి. ఒకరినొకరు స్నేహముతో చూచుకొను వారిని అతడు దయతో చూచెను. ఆ చూపు వారికి తమ హృదయ గుహలో నుండి చూచుచున్నట్లుండెను. నీల నిర్మలమైన వక్షస్సు నిండా వైజయంతి అను మాలికను ధరించి ఉండెను. నమస్కరించుచున్న వారిపై దయను అమృత తరంగములుగా ప్రసరింపజేయుచున్నవి వాని కన్నులు. ఇట్టి వైభవముతో నారాయణుడు వైకుంఠ ద్వారము వెలువడెను. అప్పుడు Sanaka Sanandanadhulu వారిని శపించటం జరిగింది. ఈ కలకలం విని లోపల నుంచి శ్రీ మహావిష్ణువు బయలుదేరి బయటికి వస్తూ ఉన్నారు. అక్కడ చక్కటి వర్ణన చేశారండి పోతన గారు, చాలా చక్కటి వర్ణన. శ్రీ మహావిష్ణువుని, నారాయణుని వర్ణన చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో ఉన్నాము మనము. పచ్చని పట్టుబట్టపై పేటలతో నడుమున కాంచి బిగింపబడి ఉన్నది. మెడలోని హారముల కాంతులతో కౌస్తుభ కాంతులు మైత్రి చేయుచున్నవి. మెడలోని హారముల కాంతులు, కౌస్తుభమణి కాంతులు, ఈ రెండు మైత్రి స్నేహం చేస్తూ ఉన్నాయట. అంటే కాంతులు చక్కగా కాంతుల కిరణాలు ప్రసరింపబడుతూ ఉంటాయి కదండి, ఆ రెండు కలిసి ఇంకా అందంగా ఉన్నాయిట. ఈ రెండు కాంతులు కలిసి మెరుపు తీగల వంటి కర్ణకుండలముల కాంతులు కపోలములను మెరపించుచున్నవి. రత్నమయ కిరీట కాంతులు దిక్కులు నిండుచున్నవి. అతడు వచ్చి నిలబడి గరుత్మంతుని వీపుపై ఎడమ చేతిని మోటించెను. అతని పాదపద్మములయందు కేసరముల గుత్తుల వలె భాసించుచున్న తులసీదళముల కోసము పుష్పముల గంధము ఆఘ్రాణించుటకు దానికోసము వేచి నిలబడిన యోగీంద్రుల మనస్సులు ఆనందమున నిమగ్నమైనవి. అప్పుడును అతడే దర్శనమిచ్చెను. కన్నులు తెరచి చూచినను, కన్నులు మూసి ధ్యానించినను ఒకే కాంతి, ఒకే మూర్తి, ఒకే సౌందర్యము దర్శనమిచ్చెను. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ఈ రెండు అనుభూతుల నడుమనున్న ప్రజ్ఞల కథయే ఈ ద్వారపాలకుల కథ. రెండు అనుభూతులు, ఈ రెండు అనుభూతుల నడుమ ఉన్నటువంటి ఆ ప్రజ్ఞలు ఉంటాయి చూసారా, ఆ ప్రజ్ఞల కథ ఈ ద్వారపాలకుల కథట.
నారాయణుడు పాదచారి అయి దర్శనమిచ్చుట విశేషము. నారాయణుడు పాదచారి అయి దర్శనమిచ్చారు. ఎందుకని? సామాన్యంగా గరుడ వాహనారూఢుడై దర్శనమిచ్చును. గరుడ వాహనారూఢుడై స్వామి మనకి కనిపిస్తారు, ఎప్పుడు చెబుతారు. అంటే ఏంటి గరుడ వాహనారూఢుడవటం అంటే? శ్వాస యందు ధ్యానమున దర్శింపబడుట. శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసలు గరుడ వాహనం అండి. కనుక శ్వాస యందు ధ్యానమున దర్శింపబడుట అది భగవంతుడు గరుడ వాహనారూఢుడై దర్శనమిచ్చటం అంటే మనలోనే ఉన్నాడుగా భగవంతుడు. కనుక శ్వాస యందు ధ్యానమున దర్శింపబడతాడు భగవంతుడు అని అంటే అర్థం ఏంటంటే గరుడ వాహనారూఢుడై దర్శనమిస్తాడు. పాదచారిగా దర్శనమిచ్చుట అనగా జీవుల రూపమున నారాయణుడు జ్ఞప్తి ఉండుట. పాదచారిగా దర్శనమివ్వటం అంటే ఏంటి? ఆ సాటి జీవుల రూపంలో ఉన్నది భగవంతుడే, అది జ్ఞప్తి ఉండటము పాదచారిగా దర్శనమివ్వటం అంటే. ఈ విధముగా విశ్వగురుడైన నారాయణుడు పాదచారి అయి వచ్చెను. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, 533 నుండి 539 వరకు గల పద్యములలో ఎక్కువ భాగము సంస్కృత భాగవతమున లేదు. ఇక్కడ ఈ వర్ణన పోతన గారు చేశారండి. సంస్కృత భాగంలో లేదుట, ఎక్కువ భాగము లేదుట సంస్కృత భాగవతమున. ఎందుకని? ఇది పోతన కవి ఆంధ్రలోకమునకు బహుకరించిన వైకుంఠ వర్ణనము. చాలా వైకుంఠ వర్ణనం చేశారండి ఆయన మహానుభావుడు. ఆయన దర్శించాడు. సామాన్యుడా అండి పోతన గారంటే? ఆయన వైకుంఠాన్ని చూశాడు. ఆయన ఆ చూసింది మనకిచ్చాడు. ఆ చూసేటువంటి దర్శనము ఆ భగవంతుడు ఆయనకు ఆ ప్రసాదించాడు ఆ పోతన గారికి. ఆ వైకుంఠ దర్శనం చేసుకునేటువంటి మహాభాగ్యము ఆయనకి ప్రసాదించారు. ఆయన పుణ్య ఫలితం అది. కనుక ఆయన వైకుంఠాన్ని చూసి దర్శించారు కాబట్టి మనకి వర్ణన చేశారు. ఇది సంస్కృత భాగవతమున ఎక్కువ భాగము లేదు. పోతన గారు ఆంధ్రలోకానికి బహుకరించినటువంటిది అంటున్నారు మాస్టారు. అలాగే గజేంద్ర మోక్షమునందును ప్రహ్లాద చరిత్రమునందును కూడా చేసెను. వైకుంఠ వర్ణనం చేశారండి. ఈ ఒక్కచోటే కాదు, గజేంద్ర మోక్షం అప్పుడు కూడా వైకుంఠ వర్ణనం చేశారు. ప్రహ్లాద చరిత్రము ఆ ఘట్టంలో కూడా వైకుంఠ వర్ణనం చేశారు. అయితే ఇది వర్ణనపై ఆధారపడిన పెంపకమే కనుక మూల అతిక్రమణము కాదు. వర్ణన చేశారు ఆయన, అంతేగాని మూలాన్నేమి ఆయన అతిక్రమించలేదు. అంటే ఇంకొంచెం బలం చేశాడు ఆయన. ఉన్న వ్యాస భాగవతంలో ఉన్నటువంటి ఆ చెప్పినటువంటి ఆ సెంట్రల్ ఐడియాని కొంచెం బలం చేశాడు, కానీ మూల అతిక్రమణము కాదు అంటున్నారు మాస్టారు. మూలమును సర్దుట దిద్దుట పోతన ఎచ్చటను చేయలేదు. సర్దటం దిద్దటం చేయలేదండి ఆయన. ఇంకాస్త చక్కగా ఆయన వ్యాస భగవానుడు చెప్పిన దాన్ని ఇంకొకరు బలం చేశాడు తప్పితే ఆయన మూలమును సర్దుట దిద్దుట పోతన గారు ఎచ్చటను చేయలేదు అని అంటున్నారు మాస్టారు.
ఇట్లు దిగివచ్చిన నారాయణుని చిరునవ్వు చిగురుటాకులలో మల్లెమొగ్గలు నిలిపినట్లు పెదవి విచ్చుకొనుటయు పలువరుసయు అచ్చట ఉన్నవారికి దర్శనమిచ్చినవి. వారు చూచుచూ నిలబడిరి. ఎంత చూచినను తృప్తి లేదు. అట్లా నారాయణుడు చిరునవ్వుతో ఉన్నట్టండి. చిగురుటాకులలో మల్లె మొగ్గలు నిలిపినట్లు పెదవి విచ్చుకుంటూ ఉన్నదిట. ఆయన పెదవి చిరునవ్వుతో ఉన్నాడు, మల్లె మొగ్గ విచ్చుకున్నట్లుగా నవ్వుతూ ఉన్నాడు. పలువరస కూడా అచ్చట ఉన్నవారికి దర్శనమిచ్చింది. వాళ్ళ భాగ్యం, వాళ్ళ అదృష్టం చూడండి. వారు చూస్తూ నిలబడ్డారట. ఎంత చూచినను తృప్తి లేదు. ఎంత చూస్తే మటుకు ఏం తృప్తి అండి? నారాయణ స్వరూపం సాక్షాత్తు భగవంతుడి ఎదురుగా ఉంటే ఎంత చూస్తే ఏం తృప్తి ఉంటుందండి? వారి చూపులు అతని ముఖముననే నిలబడినవి. మెల్లమెల్లగా వారి దృష్టి అతని పాదముల వైపునకు ప్రసరించెను. ఆ పాదములు ముక్తి నివాసమునకు ద్వారములు తెరుచుచున్నట్లుండెను. మరి సామాన్యమైన పాదములండి, బలితల మోపిన పాదము. అన్నమాచార్యులు వారంటారు, Brahma కడిగిన పాదము, బ్రహ్మము తానిడి పాదము, కాళీయుని పడగలపై నాట్యమాడినటువంటి పాదము, బలితల మోపినటువంటి పాదము, రాతిని నాతిగా చేసినటువంటి పాదము, సామాన్యమైనటువంటి పాదమా? కనుక వాళ్ళ చూపులటండి అతని ముఖముననే నిలబడ్డాయిట. మెల్లమెల్లగా వారి దృష్టి అతని పాదముల వైపుకు ప్రసరించిందిట. ఆ పాదములు ఎట్లాంటివి? ముక్తి నివాసమునకు ద్వారములు తెరచిచున్నట్లుగా ఉన్నాయిట. వానిని అలంకరించిన నూపుర ధ్వనులు వేదములుగా దర్శనమిచ్చెను. పాద నఖములు పద్మరాగముల కిరణములను వెలార్చుచుండెను. వానిని చూచుచునే నమస్కరించిన వారు కూడా మరలా మరలా నమస్కరించి పోవుచుండిరి. ఎప్పటి నుండియో వారందరూ ఈ కాంతులను యోగ మార్గమున వెతుకుచున్నారు. ధ్యానముగానో తత్వముగానో మాత్రమే దర్శనమిచ్చును గాని ఇట్లు కనులకు దివ్యమంగళ రూపముతో దర్శనమిచ్చుట దుర్లభము. వాళ్ళు యోగ మార్గంలో వెతుకుతూ ఉన్నారు ఈ కాంతుల కోసం. ఆయన పాద నఖములు గోళ్ల నుంచి పద్మరాగముల కిరణములను పద్మరాగముల కిరణములు ఆ గోళ్ల నుంచి ప్రసరిస్తూ ఉన్నాయటండి. వాటిల్ని చూసినటువంటి వాళ్ళు, నమస్కరించిన వాళ్ళే మళ్ళా మళ్ళా నమస్కరిస్తూ ఉన్నారట. మనం కూడా చూస్తాం, అనంతకృష్ణ గారు కానీ అమ్మగారుగా ఇంకెవరైనా పెద్దలు కనిపిస్తుంటే కొంతమంది పదే పదే నమస్కారం పెడుతూ ఉంటారు. చూశారండి, మనం గమనిస్తూ ఉంటాం గురు పూజల్లో కానీ ఎక్కడైనా. పాపం వారికి ఇబ్బంది, మనం అన్ని మార్లు నమస్కారం పెట్టడం కూడా పెద్దలకు ఇబ్బంది. కానీ ఈ భక్తులు పాపం వాళ్ళు చూడండి పదే పదే నమస్కారం పెడుతూ ఉంటారు. అలాగే ఇక్కడ ఏమంటూ ఉన్నారు, పాదనఖములు పద్మరాగముల కిరణములను వెలార్చుచుండెను. వానిని చూచుచునే నమస్కరించిన వారు కూడా మరలా మరలా నమస్కరించి పోవుచుండిరి. ఎప్పటి నుండియో వారందరూ ఈ కాంతులను యోగ మార్గమున వెతుకుతున్నారు. ఎప్పటి నుంచో వెతుకుతున్నటువంటి ఆ కాంతులు ఇప్పుడు ప్రత్యక్షమైనవి. ఇంకేం కావాలండి అంతకన్నా? ధ్యానముగానో తత్వముగానో మాత్రమే దర్శనమిచ్చును గాని ఇట్లు కనులకు దివ్యమంగళ రూపముతో దర్శనమిచ్చుట దుర్లభము. వెలిగే పురుషుడుగా దర్శనమిచ్చిన నారాయణుని చూచి సనకాది మునులు ఇట్లు స్తుతించిరి. ఆ సనకాది మునులు ఆ నారాయణుని స్తుతి చేస్తూ ఉన్నారండి. అంత చక్కటి దర్శనం కలిగింది వాళ్ళకి. వాళ్ళు నారాయణుని స్తుతించుట ఈ అంశము రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.